మిత్రులారా, మన ముస్లింల మీద విద్వేషాలు రెచ్చగొట్టి విషం చిమ్మే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ మేడం గారు చూడండి, చూడటానికి ఎంత సింపుల్గా, ఎంత సాదాసీదాగా, ఎంత సాంప్రదాయబద్ధంగా పక్కన మన హనుమంతుల వారు విగ్రహం పెట్టుకొని అబద్ధాలు చెప్తారన్నమాట మేడం గారు. అయితే ఆవిడ ఏం చెప్తుందో ఒకసారి, అంటే ఎంత నిజం చెప్పినట్టు చెప్తుందో ఒకసారి వినండి. ఈ వీడియో క్లిప్, చిన్న క్లిప్ ఒకసారి చూడండి.
తెలుసా? ఎవరైనా ఆలోచిస్తున్నారా? 2001 అక్టోబర్ 8న హృదయాన్ని బాధించే సంఘటన జరిగింది. అది ఒక్కటే కాదు, ఆ దేశాలలో అంటే హిందువులు మైనార్టీగా ఉండే దేశాలలో ఇలాంటివి చాలా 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 జరుగుతున్నాయి. ఇవన్నీ బయటకు రావటం లేదు. కానీ ఈ విషయాన్ని మాత్రం తస్లీమా నస్రిన్ అనే బంగ్లాదేశ్ రచయిత ఈ విషయాన్ని తన పుస్తకమైన లజ్జ అనే దాంట్లో రాశారు. ఈ విషయాన్ని బయట ప్రపంచానికి తెలియజే
కదా. ఈ తస్లీమా నస్రిన్ అని బంగ్లాదేశ్ బహిష్కృత వివాదాస్పద రచయిత్రి. ఈవిడ ఈ లజ్జ అనే పుస్తకాన్ని 1993లో రాసింది. అయితే మేడం గారు చెప్పారు, విన్నారా? అక్టోబరు 8వ తారీఖు 2001లో జరిగిందని మేడం గారు చెప్పారు. అంటే 1993లోనే మరి తస్లీమా నస్రీన్కి ఈ మేడం గారికి తెలిసిందేమో 2001లో జరుగుద్ది అని. ఇంకా చూడండి, ఇప్పుడు ఇంకా ఒకటి సీన్ ఉంది. ఈ సీను, ఈ సన్నివేశం కనుక మీరు చూశారంటే, అంటే ముస్లింల మీద విద్వేషం పెంచుకోవడానికి హిందువులు మిత్రులు చెప్పుద్ది ఎంత దీనంగా, అంటే అంత లీనమైపోయి చెప్పుద్ది మేడం గారు, వినేవాళ్ళు నిజమేమనేమో అనుకునేటట్టు. అదే సినిమాలో కనుక మేడం గారు చేసినట్టయితే ఆస్కార్ అవార్డు వచ్చేది మేడం గారికి. ఒకసారి వినండి.
అనిల్ చంద్రని కొట్టి ఒక కర్రకి కట్టేశారు. తర్వాత వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఈ అనిల్ చంద్రకి ఇద్దరు కూతుర్లు, 14 ఏళ్లున్న పూర్ణిమ, 6 ఏళ్లు వయసున్న ఇంకొక అమ్మాయి. అనిల్ చంద్రకి ఒక భార్య. ఈ దుర్మార్గులు, ఈ మతోన్మాదులు ఏం చేశారు అంటే ఆ 14 సంవత్సరాలున్న పూర్ణిమ మీద పడ్డారు. మొత్తం దాదాపుగా 10 మంది వచ్చారు. అప్పుడు తన కళ్ళ ముందు తన కూతురికి ఆ స్థితి వస్తే ఏ తల్లైనా బ్రతుకుండగలదా? ప్రాణాలు పోతే బావుండు అని అనుకుంటుంది. కానీ ఆ తల్లి ఏం మాట్లాడిందో తెలుసా? ఒరే అహ్మద్ అలీ, అలా పడకండ్రా, ఒక్కొక్కళ్ళగా దాని దగ్గరికి వెళ్ళండిరా, అంతమంది ఒకేసారి పడిపోతే అది చచ్చిపోతుందిరా, దాని వయసు 14 సంవత్సరాలురా అని చెప్పే స్థితిగా తల్లి వచ్చింది అంటే ఆ తల్లి అసలు ప్రాణాలతో ఎందుకు బ్రతుకున్నానా అని ఆలోచించి కదా ఆ మాట చెప్పుంటుంది. ఎంత బాధపడిపోయి, ఎంత సిగ్గుతో చతికిల పడిపోయి తన కూతురు గురించి ఆలోచించుంటుంటే ఆ మాట అనుంటుంది. ఆ పశువులు అలా అమ్మాయి మీద పడిపోతుంటే చూసి తట్టుకోలేక ఆ తల్లి అలా చెప్పింది, ఒక్కొక్కరుగా వెళ్ళండిరా అని. ఈ మాట చెప్పడానికి నాకు కూడా సిగ్గుగానే ఉంది. నేను చెప్పకూడదు అని అనుకున్నాను.
ఇదొక కట్టుకథ. అంటే మేడం గారు కట్టుకథని ఎలా చెప్తున్నారంటే మనం 1993లో లజ్జా అనే పుస్తకం తస్లీమా నస్రీన్ రాస్తే అక్టోబర్ 8వ తారీఖున 2001లో బంగ్లాదేశ్లో జరిగింది అని ఒక కట్టుకథ మేడం గారు కన్నీళ్ల పర్వంతమయ్యి అని సిగ్గేస్తుందని చెప్పింది. నిజంగా మేడం గారు సిగ్గు లేదు. సిగ్గుంటే ఇలాంటి అబద్ధాలు చెప్పదు ఆ వయసులో. అలాంటిది ఇన్ని అబద్ధాలు ఎప్పుడో కట్టుకథలు ఎక్కడో బంగ్లాదేశ్లో జరిగింది కట్టుకథగా చెప్పకపోతే, మరి 2002లో మన దేశంలో గుజరాత్లో జరిగింది కదా బిల్కిస్ భాను మీద. అంటే ఒక 5 నెలల గర్భిణి బిల్కిస్ భాను అనే ఆవిడ, అంతేకాక 2 సంవత్సరాల అమ్మాయి ఉంది ఆవిడకి. ఆ పిల్ల ముందు ఈ దాదాపు 11 మంది 5 నెలల గర్భిణి మీద విచక్షణారహితంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మానభంగం చేసి ఆవిడని నరకం చూపించి, అంతేకాక వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు 7గురిని చంపారు. అవన్నీ పక్కన పెట్టి మన దేశంలో ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఏదైతే ఉన్నారో వారు గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2002లో ప్రపంచమంతా తెలిసింది జరిగిన సంగతి. దీని మీద మేడం గారికి అసలు ఏమీ కన్నీళ్లు కానీ బాధ కానీ సిగ్గు కానీ లేదు. కానీ బంగ్లాదేశ్లో జరిగింది అని కట్టుకథ అన్నమాట అది మేడం గారు చెప్పింది. కట్టుకథ అన్నమాట మనకు తెలుస్తూ ఉంది. నిజం చెప్పాలి కదా మేడం గారు, మీకు సిగ్గుండాలి కదా. వయసు పైనపడగా సరిపోదు మేడం గారు, సిగ్గుండాలి. ఎవరైతే బిల్కిస్ భాను మీద, ఈ బిల్కిస్ భానుకి జరిగిన అన్యాయానికి బిల్కిస్ భాను వెనక ఉండి నడిపించిన ముగ్గురు మహిళామూర్తులు వాళ్ళు ఎవరైతే ఆవిడ ఆ బిల్కిస్ భానుని అత్యాచారం చేసి ఆవిడ కళ్ళ ముందే వాళ్ళ 7గురు కుటుంబ సభ్యుల్ని చంపితే ఆవిడికి న్యాయం జరిగేటట్టు లేకపోతే ముగ్గురు మహిళామూర్తులు, వాళ్ళలో ఒకళ్ళు రేవతిలాల్ జర్నలిస్టు, సుభాషిణి అలీ కమ్యూనిస్ట్ నేత, రూప్రేఖా వర్మ ప్రొఫెసర్, వీళ్ళు ముగ్గురు బిల్కిస్ బాను అనుకోండి ఆ దోషులకు శిక్ష పడేటట్టు చేశారు కోర్టులో. అయితే వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తే చివరికి ఏం చేశారంటే వాళ్ళని క్షమాభిక్ష పెట్టి రిలీజ్ చేశారు. విడుదల చేస్తే బయటకు వచ్చిన తర్వాత వాళ్ళేదో స్వాతంత్ర పోరాటం చేసినట్టు, యుద్ధంలో గెలిచి వచ్చినట్టు, అలా వాళ్ళని ఇలాంటి ఈ తప్పుడు కథ ఎవరైతే ప్రచారం చేస్తున్నారో ఇలాంటి వాళ్ళు, ఇలాంటి సిగ్గులేని మేడం వాళ్ళు, వాళ్ళకి ఇంకా పూలదండలేసి సన్మానాలు చేశారు, ఏదో గొప్ప ఘనకార్యం చేశారు అని. అలాంటి 2002లో నిజంగా ఇక్కడ మన దేశంలో గుజరాత్లో జరిగిన ఇంత ఘోరం జరిగితే అది కనపట్ల ఈ మేడంకి బంగ్లాదేశ్లో జరిగిందని చెప్పి ఎప్పుడుదో జరగంది జరిగినట్టు కట్టుకథలు చెప్పి మత విద్వేషాలు రెచ్చగొట్టేవాళ్ళు. వీళ్ళకి అదే పని.